ఈరోజు దేవుని మాట కీర్తన గ్రంథం తొంభై రెండవ అధ్యాయం పన్నెండవ వచనం. నీతిమంతులు ఖర్జూర వృక్షం వలె మొవ్వు వేయుదురు, లెబానోను మీది దేవదారు వృక్షం వలె వారు ఎదుగుదురు. యెహోవా మందిరంలో నాటబడిన వారై వారు మన దేవుని ఆవరణంలో వర్ధిల్లుదురు. నాకు ఆశ్రయదుర్గమైన యెహోవా యథార్థవంతుడనియు ఆయన యందు ఏ చెడుతనమును లేదనియు ప్రసిద్ధి చేయుటకై వారు ముసలితనమందు ఇక ఇంకా చిగురు పెట్టుదురు పెట్టుచుందురు, సారం కలిగి పచ్చగా నుందురు. కీర్తన తొంభై రెండవ అధ్యాయము పదమూడవ వచనం నుంచి చూసినట్లయితే నీతిమంతులు ఖర్జూర వృక్షం వలె మొవ్వు వేయుదురంట. ఖర్జూర వృక్షము ఎప్పటికప్పుడు మొవ్వు వేస్తూనే ఉంటుంది, అది ఎప్పుడు మొవ్వు కలిగి ఉంటుంది. అలాగే మరి నీతిమంతులు కూడా ఎప్పుడు మొవ్వు అనుభవం కలిగి ఉంటారు. లెబానోన్ మీద దేవదారు వృక్షం వలె వారు ఎదుగుదురు. లెబానోన్ మీది దేవదారు వృక్షం అంట. ఆ వృక్షాలు చాలా చక్కగా ఎదుగుతాయి. ఆ రీతిగా ఎదుగుతారు నీతిమంతులు. అన్ని విషయాల్లోనూ ఎదగబడిన వారే, ఎదుగుదల చూసేవారుగా ఉంటారు. యెహోవా మందిరంలో నాటబడిన వారే. వీరు దేవదారు వృక్షం వలె ఎదగడానికి, ఖర్జూర వృక్షం వలె మొవ్వు వేయడానికి కారణము యెహోవా మందిరంలో నాటబడిన వారే. వారు యెహోవా మందిరంలో నాటబడిన వారే. వారు మన దేవుని ఆవరణంలో ఆవరణములలో వర్ధిల్లుదురు. వారు దేవుని సన్నిధిని ఎప్పుడు మర్చిపోరు. దేవుని ఆవరణములో వారు వర్ధిల్లుతూ ఉంటారు. నాకు ఆశ్రయదుర్గమైన యెహోవా యథార్థవంతుడనియు. వారేమని చెప్తారు? నా దేవుడు యథార్థవంతుడు, ఆయనలో ఏ చెడుతనము లేదని ప్రసిద్ధి చేయుటకై వారు ముసలితనమందు ఇంకా చిగురు పెట్టుచుందురంట. సారం కలిగి పచ్చగా నుందురు. ప్రియమైన దేవుని మాట వింటున్న వారులారా, మనం ఎప్పుడైతే దేవుని సన్నిధిలో నాటబడే అనుభవం కలిగి ఉంటామో, దేవుని సన్నిధిని ప్రేమిస్తామో, దేవుని మాటలు వినడానికి ఇష్టపడతాము, ఖర్జూర వృక్షం వలె మొవ్వు వేయడం జరుగుతుంది, దేవదారు వృక్షం వలె ఎదగడం జరుగుతుంది. మా దేవుడు గొప్ప దేవుడు అని ప్రసిద్ధి చేసే అనుభవం, ప్రకటించే అనుభవం, సాక్షులుగా నిలబడే జీవితాన్ని దేవుడు మనకు ప్రసాదిస్తాడు. అంత మాత్రమే కాకుండా ముసలితనమందు ఇంకా చిగురు పెట్టుచుందురు. ముసలితనంలో అనారోగ్యంగా, నీరసంగా అటువంటి అనుభవం ఉండదు వీరికి. ఎందుకు? వీరు యెహోవా ఆవరణంలో నాటబడిన వారే. ఆ ఆవరణంలో వీరు వర్ధిల్లే భాగ్యం పొందుకున్న కారణాన్ని బట్టి ముసలితనమందు ఇంకా చిగురు పెట్టుచుందురు, సారం కలిగి పచ్చగా నుందురు. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయన, వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని ఆశీర్వదించండి, దీవించండి ప్రభా నాయన. నీ ఆవరణంలో నాటబడిన వారమై నీ మందిరంలో ప్రభా నీ మాటలు వింటూ తండ్రి నాయన నీ కృప తండ్రి మాపై నిత్యం ఉండులాగున, మేము వర్ధిల్లులాగిన ప్రభా నాయన. నీ వాక్యపు నీ వాక్యమే దేవుడు, వా దేవుడే వాక్యము. నీ మాటలు వినులాగిన ప్రభా నాయన, వినే చెవి గ్రహించే మనసు మాకు అనుగ్రహించండి ప్రభా. తండ్రి ఎప్పుడైతే ప్రభా నాయన నీతో సహవాసం చేస్తూ ఉంటామో ముసలితనమందు ఇంకా చిగురు పెట్టే అనుభవం కలిగజేసే దేవుడు అయ్యా. సారం కలిగి పచ్చగా నుందిరా అన్నావు ప్రభా. ఈ రీతిగా మమ్మల్ని మలిచే దేవుడు ప్రభా, గొప్ప దేవుడివి తండ్రి. నిన్ను వదలకుండా ప్రేమించే కృపను, ప్రేమించే భాగ్యాన్ని వాక్యం వింటున్న అందరికీ అనుగ్రహించండి అయ్యా. ఈ యొక్క తండ్రి క్రిస్మస్ ప్రభా నాయన కొద్ది రోజుల్లో ఉంది ప్రభా నాయన. ప్రతి ఒక్కరి అవసరాలు తీర్చండి ప్రభా. తండ్రి సహాయం చేయండి ప్రభా. వారి వారి యొక్క ఆశలు నెరవేర్చే దేవుడు అయ్యా. నీ కృపతో నీ కనికరంతో ప్రభా వారిని నింపి వారి యొక్క అవసరాలన్నీ తీర్చండి ప్రభా. వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని ఆశీర్వదించి దీవించి నీ సహాయాన్ని వారికి అందిస్తున్నందుకు వందనాలు చెల్లించుకుంటూ యేసు నామమున వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ప్రైజ్.